ఇది గడ్డి చామంతి పూలు ఎంత బాగున్నాయో చూడండి, ఎంత పెద్దగా పూస్తున్నాయో. దేవుడికి పెడితే చాలా అందంగా కూడా ఉంటున్నాయి. టూ డేస్ వరకు అలానే ఉంటున్నాయి చూడండి. ఇలాంటివి నాలుగు మొక్కలు మనము గార్డెన్లో అక్కడక్కడ వేసుకున్నాం అనుకోండి, ఎల్లో కలర్కు పాలినేషన్ ఫుల్ అవుతుంది మనకు. చెట్టు నిండా కూడా పువ్వులు పూస్తాయి. ఈ చెట్టు ఒక్కసారి పెట్టుకున్నామంటే మనకు చాలా రోజుల వరకు ఉంటుంది. ఇది ఏంటంటే మనకి ఇలా పువ్వులు వస్తున్నప్పుడు కొంచెం ఎండిపోయి అంత అయిపోయాక, పువ్వులు అయిపోయాక మళ్ళీ ఇక్కడ వరకు కట్ చేసుకుంటే చాలు. మళ్ళీ మనకు కింద నుంచి ఇలా చూడండి, ఇక్కడ చిగుర్లు వస్తున్నాయి. చిగుర్లు వచ్చేసి చిగుర్లతో పాటే మళ్ళీ మనకు మొగ్గలు కూడా పడతాయి. చూడండి ఎంత అసలు చెట్టు చూడండి ఎంత పచ్చగా. ఇలా ఒక దగ్గర నుంచి పువ్వులు పూస్తుంది, ఒక సైడ్ నుంచి. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇది మూడేళ్ళు అయింది చెట్టు పెట్టి. ఎప్పుడు చూసినా ఎప్పుడు పూలు పూస్తూనే ఉంటుంది చెట్టు నిండా. అటు మన పాలినేషన్ జరుగుతుంటుంది, మనకు దేవుడికి కూడా పువ్వులు వస్తాయి, గార్డెన్ కూడా అందంగా ఉంటుంది. చూడండి ఎంత చూడండి ఇది ఎంత బాగుందో పువ్వు. నూరు వరహాల పువ్వు ఉన్నట్టుగా ఎన్ని రెక్కలో దీనికి, అన్ని రెక్కలతో ఉంది చూడండి. పక్క నుంచి పిలకలు కూడా వస్తాయి. నేను పిలకలు వస్తే అంత గుబురైపోతుందని తీసేసి అక్కడక్కడ ఒక్కొక్క చెట్టు పెట్టుకున్నాను. చూడండి ఇక్కడ ఇక్కడ నుంచి మళ్ళీ చూడండి చిగుర్లు వస్తూ ఉన్నాయి. ఈ చిగుర్లతో పాటే మళ్ళీ మనకు మొగ్గలు అంతే. ఇక్కడ కూడా గుబురుగా వచ్చేస్తుంది. ఇది తీసేస్తే మనకు మళ్ళీ గుబురుగా వచ్చేస్తుంది. ఇలా మనం అక్కడక్కడ గార్డెన్ మొత్తం మీరు పెంచుకోండి. పెంచుకుంటే మీకు చాలా పువ్వులు వస్తాయి. ప్లస్ మనము వెజిటబుల్స్ పెడతాం కదా, అప్పుడు మనకు పాలినేషన్ సమస్య ఉండదు. ఎల్లో కలరు ఫ్లవర్స్కు క్రిమికీటకాలు అనేది కొంచెం ఆకర్షిస్తాయి కదా, అప్పుడు మనకు చాలా బాగుంటుంది అనమాట. దానికి మనకి పాలినేషన్ సమస్య అనేది ఉండదు. చూడండి చుట్టుపక్కల మళ్ళీ వేరే చెట్లు కూడా పెంచుకోవచ్చు. నాకు అక్కడ పసుపు మొలిసింది, ఇక్కడ పుంటి కూర అంతే, బచ్చల కూర అలా ఉంటుంది. అక్కడికొక కాకరపాదు అలా అక్కడొక దగ్గర వేసుకుంటే చాలు, మనకు ఎన్నో పువ్వులు వస్తాయి. లోకాం సమస్తాం సుఖినో భవంతు.